హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఇక్కడ మీరు చూస్తుంది స్వయంభూ స్వర్ణగిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్, గౌరెల్లి గ్రామము. ఇది హయత్ నగర్కు ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఈ ఆలయం ప్రకృతి ఒడిలో విలసిల్లుతోంది. ఇక్కడ హరిహరులు ఇద్దరూ ఉన్నారు. ఇక్కడ శివాలయం ఉంది మరియు హరి లక్ష్మీ నరసింహస్వామి రూపంలో ఉన్నారు. ఇది శివాలయం అండి. శివాలయం యొక్క ధ్వజస్తంభం ఇది. ఇలా ఈ టెంపుల్లోకి ఇలా వెళ్ళాలి. ఇదిగో పైన ఇక్కడ శివాలయము, గౌరెల్లి అనే గ్రామం అనే బోర్డు కూడా పెట్టారు. గౌరెల్లి గుట్ట. ఇలా కొంచెం స్వామివారి గుడి కొంచెం లోపలికి దిగాలి. ఇటు పక్కన వినాయకుడు ఉన్నాడు, ఇటు పక్కన కుమారస్వామి, ఇక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. ఇలా కొంచెం లోపలికి దిగాలి. ఇలా కొంచెం దిగి గుహలో లాగా చాలా బాగుందండి టెంపుల్ చూడ్డానికైతే. అసలు ఇలాంటి టెంపుల్ చూడటం చాలా అరుదు. చూడండి ఎలా కిందికి వెళ్ళి ఇక ఆ గోడకేమో అమ్మవారిని ప్రతిష్ఠించారు. ముందల శివుడు ఇలా లింగాకృతిలో ఉన్నారు. కింద ఇలా పానపట్టం మీద అన్ని ఫ్రూట్స్ పెట్టారండి. మామిడి పళ్ళు, అరటి పళ్ళు, ఇట్లా కొబ్బరికాయ కొట్టి పెట్టారు. ఇక్కడ శివ అది లింగాకృతి శివుడు, అమ్మవారు ఇలా బాగున్నారు. ఇలా దర్శనం చేసుకొని బయటకు వచ్చాక ఇది నరసింహస్వామి టెంపుల్ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఇక్కడ మొన్ననే వార్షికోత్సవాలు చేశారట వైశాఖ మాసంలో. బాగుంది. ఇది గర్భగుడి. ఇక్కడ చుట్టూ ఇది హాలు, హాల్ మధ్యలో గర్భగుడి. స్వామివారు రాయికే వెలిసారండి. ఇక్కడ ఒక శిలకే వెలిసారు. ఇలా ఆ గర్భగుడి చుట్టూ ప్రదక్షిణలు కూడా చేయవచ్చు. ఇక్కడ జయ విజయులను ప్రతిష్ఠించారు. ఇది హోమం స్వాతి నక్షత్రం నాడు ఇక్కడ సుదర్శన హోమం చేస్తారట. అదే ఏర్పాట్లు చేస్తున్నారు. మేము కూడా స్వాతి నక్షత్రం నాడే వెళ్ళామండి. అవే ఏర్పాట్లు. ఇలా అన్నీ వాటికి కావాల్సిన హోమానికి కావాల్సినవన్నీ సమకూర్చారు. పండ్లు, పువ్వులు, దర్భలు, ఇక్కడ హోమగుండము, దాని పక్కకు చెక్కలు, అందులో వేయడానికి ఇలా చెక్కలు అన్నీ పెట్టుకొని వాళ్ళు జంటల వారీగా కూర్చున్నారండి అందరూ. ఇలా ఇది స్వామివారి గుడి. ఇక గర్భగుడిలో అయితే అప్పటిదాకా స్వామివారిని అలంకరించి ఇప్పుడు వాళ్ళు స్వామివారికి హారతులు ఇస్తున్నారు చూడండి, మంత్రాలు చదివి.
பிறந்தோனே குத்தேவலங்களை கொல்லாமல் போகாது. பிறந்தோனே குத்தேவலங்களை கொல்லாமல் போகாது. இத்தைவரை கொள்வான் என்றுதான் கோவிந்தா எத்தையக்கம் ஏதேது பிறவிக்கும் உந்தன்னோடு யாவோ உனக்கே நாம செய்வோம். அத்தை நங்காமங்கள் மாற்றேலோ ரெம்பாவாய். பங்கக்கடல் கடை.
స్వామివారికి అన్ని అభిషేకాలు చేసి ఇలా స్వామివారిని స్తుతించి అందరికీ అర్చన చేశారు గోత్రనామాలతో. మేము కూడా చేపించుకున్నాం. ఇలా దర్శనం చేసిన తర్వాత ఇటు బయటకు వచ్చామండి. ఇది ఇక్కడ స్వామివారి ముందు భాగము. ఇక్కడ ఒక నరసింహస్వామిని సిమెంట్తో ఇలా చేసి పెట్టారు. ఇది రావి చెట్టు, పక్కన వేప చెట్టు కూడా ఉంది. ఇక్కడ నుంచి ఇటు కొంచెం ఎదురుగా, ఇది కొంచెం సైడ్కి వస్తుంది. ఇటు కొంచెం ఇది స్వామివారి గుడి ఎదురుగా ఆంజనేయ స్వామిని ప్రతిష్ఠించారు. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టి స్వామివారికి అర్పిస్తారు. ఇక్కడ ఆంజనేయ స్వామి లెఫ్ట్ సైడ్ నుంచి ఇలా కిందికి పోతే ఈ కోనేరు వచ్చింది. ఇక్కడ కోనేరు అయితే చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ ఒక సర్పాకృతి పెట్టి స్వామివారిని పడవగా కింద ప్రతిష్ఠించారు. చూడ్డానికి అయితే ఎంత బాగుందో. ఇదండి కోనేరు. కోనేరులో నీళ్లు చాలా బాగున్నాయి. ఒక చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకు చాలా బాగా అనిపిస్తుంది. ఎంత ఆనందంగా ఉందంటే ఈ ప్రకృతి ఒడిలో విలసిల్లుతున్న స్వామివారు, ఇక్కడ ఉన్న వాతావరణం అయితే చాలా బాగుంది. మన సిటీలో వాళ్ళకి ఎప్పుడు పొల్యూషన్, రణగుణ ధ్వనులు కదా. ఇక్కడైతే ఎంత బాగుందో. ఇక్కడ ఈ గుడికి ముందు భాగం అండి ఇది. ఇక్కడ శివాలయం, అది నరసింహస్వామి గుడి కదా. ఇటువైపు ఒక క్వారీ ఉంది. వాళ్ళన్నీ తీసినాక అలా నీళ్లు స్టోర్ అయ్యాయి. ఇది ఒక సినిమా షూటింగ్ స్పాట్ లాగా ఉంది. చాలా బాగుందండి. ఇక్కడికి అందరూ విజిట్ చేయండి. గుడి చాలా బాగుంది. ఇక్కడ వైశాఖ మాసంలో బ్రహ్మోత్సవాలు కూడా చేస్తారు. మొన్న వైశాఖ మాసంలో చేస్తారు. ఇది హయత్ నగర్ నుంచి 15 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. కుంట్లూరు నుంచి వస్తారు. అందరూ ఈ గుడిని చూసి స్వామివారి కటాక్షానికి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్.